2025 జనవరి 10న ముక్కోటి ఏకాదశి. కోటి పుణ్యాలకు సాటి ఈ ముక్కోటి ఏకాదశి. ఏడాదిలో 12 నెలల్లో 11వది పుష్యమాసం. ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ఉత్తర ద్వారదర్శనం ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుని శ్రీ మహావిష్ణువు మేలుకునే రోజు. అందుకే వైకుంఠ ఏకాదశి అనే పేరు. హైందవుల పండుగలన్నీ అంతే చాంద్రమాన ప్రకారం అయితే, సౌరమాన ప్రకారం అయితే జరుపుకుంటారు. కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించే పండుగలు ఒకే ఒకటి, అది ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశి వైభవంగా జరుపుకుంటారు. ఈ పుణ్యతిథి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారని ఒక గాథ. అందుకే ఈ రోజుకు ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చిందట. ఇక ఈనాడే మధు కైటవులని రాక్షసులకు శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగానే ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలి ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారట వారిద్దరు కూడా. అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఈ ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారి అంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అనే పేరు స్థిరపడిపోయింది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీ పాపాలన్నీ కూడా తొలగిపోయి మీకు కోటి జన్మల పుణ్యం కలగాలి అంటే ఈ ఆకుపై దీపం పెట్టండి. ముక్కోటి ఏకాదశి రోజు ఈ ఆకుపై దీపం పెట్టడం వలన కోటి జన్మల పుణ్యంతో పాటు మీకు స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మీ ఇల్లు బంగారమయమైపోతుంది. ఈ ఆకుపై దీపం పెట్టడం వల్ల మీకున్న సకల దోషాలు తొలగిపోతాయి. మీకు కుబేర యోగం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ ఏకాదశి రోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఆకుపై దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు తిరగనేది ఉండదు. రాహు, కేతు, శని దోషాలు తొలగిపోతాయి. ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. మళ్ళీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు శ్రీవారి ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి విధి విధాలను పాటించాలో, మీకున్న దోషాలను తొలగించుకోవడానికి ఈ పవిత్రమైన రోజున ఈ ఆకుపైన దీపం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారో ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఏకాదశి అంతరార్థం ఏమిటి అంటే, ఏకాదశి అనగా 11, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11 అని. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రత దీక్ష కొనసాగించటమే ఏకాదశి అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం కాదు. ఉప ప్లస్ ఆవాసం అంటే ఎల్లవేళలా భగవంతుణ్ణి తలుచుకుంటూ దగ్గర ఉండటమే ఉపవాసం. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది, భగవతత్వం బోధపడుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుంది. ఏకాదశి తిథి యమప్రీతి, ద్వాదశి తిథి విష్ణు ప్రీతి అని శాస్త్రం చెప్తుంది. భగవద్గీతలో కృష్ణుడు ఉన్నప్పుడు భానువారంలో తిథులలో ఏకాదశి నేనే అని చెప్పాడు. భానువారం అనగా ఆదివారం తిథులలో ఏకాదశి తిథి నేనే అని చెప్పాడు. వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాటి రాత్రి నుంచే ఉపవాసానికి ఉపక్రమించాలి. ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏకాదశి నాడు బియ్యంలో మురాసురుడు నివసిస్తాడని చెప్తూ ఉంటారు. బియ్యంతో చేసిన ఆహారం పూర్తిగా నిషిద్ధము అని కరాఖండిగా చెప్పేందుకే ఈ మాట అని అంటారు. ఏకాదశి నాడు కేవలం ఉపవాసం ఉండడమే కాదు, ధ్యానంతోనూ జపతపాలతోనూ కాలం గడపమని సూచించారు పెద్దలు. ఇక ఆ రాత్రి కూడా భగవన్నామస్మరణతో జాగరణ చెయ్యాలి. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అన్నారు కదా. ఆ ఆకలి నిద్రను రెండింటినీ తట్టుకొని వారిని అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి విశిష్టత. ఇక మరునాడు ద్వాదశి నాడు ఎవరికన్నా అన్నదానం చేసి ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. వైకుంఠ ఏకాదశి నాడు వైష్ణవాలయాలలో ప్రత్యేకంగా తెరిచి ఉండే వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఎదురు చూస్తుంటారు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకొని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, ద్వాదశి నాడు స్వామివారి పుష్కరిణిలో జరిగే చక్ర స్నానాలను దర్శించిన వారికి పునీతులవుతారు. ఏకాదశి రోజున చేయకూడనివి 5 పనులు ఉన్నాయి. మీరు పొరపాటున కూడా ఈ 5 పనులు చేసినట్లయితే మీపై స్వామివారికి కోపం వస్తుంది. జన్మ జన్మల పాపాన్ని మూటగట్టుకున్న వారు అవుతారు.
అందులోటి మొదటిది, ఏకాదశి రోజున పరమ పవిత్రంగా ఉండాలి. నేడు మీరు ఉపవాసం చేయాలని సంకల్పించుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా పండ్లు ఫలాలను కూడా తీసుకోకూడదు. కేవలం తులసి తీర్థం మాత్రమే సేవించవచ్చు. ఏకాదశి రోజున మీరు వ్రతం ఆచరించాలి అనుకున్నట్లయితే పరిశుద్ధమైన మనోభావంతో ఉండాల్సి ఉంటుంది. ఎలాంటి ఆందోళనలు మనసులో పెట్టుకోకూడదు. ఎవరి పట్ల కూడా హాని కలిగించాలని ఆలోచన చేయకూడదు. మనసులో శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండాలి. ఈరోజు మద్యపానం, మాంసాహారం వంటివి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే స్త్రీ సాంగత్యానికి కూడా దూరంగా ఉండాలి. నేడు ఎవరితోనూ కూడా దుర్భాషలు ఆడవద్దు. ఏకాదశి రోజున గోవులకు సేవ చేయాలి. ఒకవేళ గోవులకు సేవ చేయలేకపోయి మీ ఇంటికి ముందు కనిపిస్తే దానిని తరిమి వేయకుండా అన్నం లేదా నీటిని లేదా ఆహార పదార్థాలు పెట్టాలి. గోవుకు ఎలాంటి హాని కలిగించరాదు. చివరిగా ఐదవది, ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసత్యం ఆడకూడదు. అలాగే పేదవారికి వస్త్రదానము, బ్రాహ్మణుడికి గోదానము, అపన్నులకు అనగా పేదవారికి అన్నదానము చేయవచ్చు. ఇక సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకుపైన దీపం వెలిగించండి చాలు, మీకు సకల శుభాలు కలుగుతాయి. మరి ఏ ఆకు అంటే రావి ఆకు. రావి ఆకుపై ఇంకొక వస్తువు వేసి దీపం వెలిగించాలి. ముందుగా ఈ ఏకాదశి రోజు మీరు విష్ణువును నిష్టగా ఆరాధించండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. గుడిలోని రావి చెట్టు మొదట్లో రాగి పడిన ఒక మంచి ఆకు తీసుకొచ్చుకోండి. మీరు ఈ దీపాన్ని గుడిలోనైనా సరే వెలిగించుకోవచ్చు, ఇంటి దగ్గరైనా సరే వెలిగించుకోవచ్చు. ముందుగా నీరు తీసుకున్న ఆకును నీటితో కడిగి పూజ గదిలో పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఆకుపై కొంచెం గల్లుప్పు వేయండి. ఆకుపై పసుపు కుంకుమ వేయండి. ఇప్పుడు ఒక ప్రమిద తీసుకోండి. ఈ దీపం మట్టి ప్రమిదలోనే వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదను తీసుకొని జ్ఞానాన్ని శుభ్రం చేసి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోయండి. ఇప్పుడు అందులో రెండు ఉప్పులు ఒత్తులు విడివిడిగా వేయండి. ఆ ప్రమిదను రావి ఆకుపై వేసిన ముగ్గుపై పెట్టండి. ఏకవత్తితో దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఒక యాలక్కాయను ఆ దీపంలో వేయండి. ఆ తర్వాత ప్రమిదకు రావి ఆకుకు బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. ఏకాదశి రోజు ఇలా ఆకుపైన ఉప్పు వేసి దీపం పెట్టడం వల్ల మీకున్న దోషాలన్నీ కూడా పోతాయి. దీపంలో యాలక్కాయ వేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. యాలక్కాయను ప్రమిదలో వేస్తే మీరు ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడతారు.
ఉప్పు మీకు ఉన్న వివిధ రకాల సమస్యలను దూరం చేస్తుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఉప్పుపై దీపం పెడితే నరఘోష వంటి ప్రభావాన్ని తొలగిపోతాయి. మీరు పడుతున్న కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఇంకా రావి ఆకుపై దీపం వెలిగిస్తే వాస్తు గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. రావి ఆకుపై దీపం వెలిగిస్తే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. రావి ఆకు ఉప్పుపై దీపం వెలిగిస్తే మీరు పడుతున్న బాధలన్నీ తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉదయం ఉద్యోగ వ్యాపార సమస్యలు అనేటివి ఉండవు. ఏకాదశి రోజు ఈ విధంగా దీపం వెలిగిస్తే మీ జీవితం మారిపోతుంది. మీకు తిరగనేదే ఉండదు. మనలో చాలామంది ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీటితో పాటు కుటుంబ సమస్యలు, బంధుమిత్రులతో మాట పట్టింపుల వలన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఎంత పెద్ద సమస్య ఎదుర్కొంటున్నా ఈ ఏకాదశి రోజు మర్చిపోకుండా ఈ ఆకుపైన దీపం వెలిగించండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ దీపం ఎవరైనా వెలిగించవచ్చు. ఆడవారు మగవారు అనే తేడా ఏమీ లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కూడా వెలిగించుకోవచ్చు. ఈ దీపం వెలిగిస్తే మీ గ్రహస్థితి కూడా మారి అదృష్టం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా దీపం వెలిగించి సకల శుభాలను పొందండి. అలాగే స్వామివారిని నియమనిష్టలతో ఆరాధించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలకు లోటు లేకుండా జీవించండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ దీపాన్ని గుడిలోనైనా సరే ఇంటి ఇదే పద్ధతిలో వెలిగించుకోవచ్చు. ఇంట్లో అయినా సరే ఇదే పద్ధతిలో వెలిగించుకోవాలి. ఇలా వెలిగిస్తే ఆ లక్ష్మీ నారాయణుల అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా కలుగుతుంది. ఇది అతిపెద్ద ఏకాదశి. అయితే ముక్కోటి ఏకాదశి లోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, భూములు స్థలాలు కొంటూనే ఉంటారు. ఇల్లు ఇళ్ళ స్థలాలను కూడా కొనుక్కోగలుగుతారు. మందార ఆకుతో ఇలా చేసుకోవడం వలన మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు. మందార ఆకు అనేది చాలా అద్భుతమైన ఆకు, పరమ పవిత్రమైన ఆకు. మందార ఆకులో లక్ష్మీదేవి, భూదేవి ఉంటారు. అందుకే మందార ఆకుతో పరిహారం చేసుకుంటే వారి అనుగ్రహం కలిగి భూములు కొనుక్కునే యోగాలను పొందుతారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశిలోపు మందార ఆకుతో ఈ పరిహారం చేసుకోండి. భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కునే యోగాలను పొందండి. మరి ఇంతకీ ముక్కోటి ఏకాదశి రోజు మందారాకుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మందారాకుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఇల్లు, ఇళ్ళ స్థలాలు, భూములు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది ఇంటిని లేదా ఇళ్ళ స్థలాలను లేదా భూములను లేదా పొలాలను కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు.
కానీ ఎంత ప్రయత్నం చేసినా కొనలేరు. కొంతమంది దగ్గర చేతిలో డబ్బులున్న ఇల్లు భూములు కొనలేరు. ఏదో ఒక ఆటంకం వచ్చి కొనకుండా ఆగిపోతారు. మరి కొంతమంది దగ్గర ధనం ఉండదు. సరిపడ ధనం లేక ఇల్లు భూములు కొనలేక బాధపడిపోతుంటారు. ఎప్పుడు కిరాయి ఇళ్లల్లో ఉంటూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాము లేదా ఇల్లు కొనుక్కుంటాము అని ఎదురు చూస్తూ ఉంటారు. మనిషి అన్నాక అందరికీ కోరికలుంటాయి. సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. లేదా భూములు కొనుక్కొని ఆ భూమి మీద ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ భూములు కొనుక్కోలేక ఇల్లు కొనుక్కోలేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది రైతులు పొలాలు కొనాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత కష్టపడినా పొలాలు కొనలేరు. భూములు, జాగాలు, ఇల్లు, ఇళ్ళ స్థలాలు, పొలాలు కొనాలని కోరుకునే వారందరూ కూడా ఈ ఏకాదశి రోజు మందారాకుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఇల్లు భూములు అమ్ముడు పోవటం లేదని బాధపడేవారు కూడా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా భూములు కానీ ఇల్లు కానీ అమ్ముడుపోతాయి. అది కూడా మంచి రేటుకే అమ్ముడుపోతాయి. మందార ఆకు గురించి, చెట్టు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ దేవతలు ప్రవేశిస్తూ ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు. అందుకే మన ఇంట్లో మనం మందార చెట్టును పెంచుకుంటూ ఉంటాం. మందార చెట్టు అనేది చాలా పవిత్రమైనది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా మంచిదని కొన్ని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మందార ఆకు చాలా పవిత్రమైనది. ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా దానికి లభిస్తుంది. మనం చిన్న మందార కొమ్మని తెచ్చి పాతితే అదే మందార చెట్టుగా చక్కగా అంటే ఎదిగిపోతుంది. ఇంకా మందారాకు పరిహారం చేసుకోండి. ఈ మందారాకు పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మందార ఆకు ప్రకృతిలోనిది. ఈ ఆకు బెస్ట్ ఆకుగా పరిగణించబడుతుంది. కాబట్టి మందారాకు చాలా కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తీసుకోవాలనుకున్న, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి మన జీవితం ఆరిపోవాలన్నా సరే తప్పక ఈ ఏకాదశి రోజు ఆచరించాలి. ఈ పరిహారం మనం సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది. ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి మందార చెట్టును తాకండి. తాకి మనసులోని సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము ఈ ఆకు తీసుకువెళ్తున్నాము. ఈ ఆకు వల్ల మాకు మంచి జరగాలి, మా పరిహారం సిద్ధించాలి అని సంకల్పం చెప్పుకొని మందార ఆకును తెచ్చుకోండి. అలా తెచ్చుకోసేసుకున్న తర్వాత ఆకును క్లీన్ చేసుకోండి. ఈరోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని కానీ లేదా విష్ణుమూర్తిని కానీ లేదా మీ ఇష్ట దైవాన్ని కానీ పూజించుకున్న తర్వాత సింపుల్గా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఈ మందారాకు పరిహారం చేసుకోవాలి. ఒకే ఒక మందారాకు తీసుకొని ఈ ఆకును దేవుడి ఫోటో ముందు పెట్టి ఆకు మీద ఎర్రపప్పు వేయండి. దీన్ని మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఈ పప్పును మందారాకు పైన ఒక స్పూన్ పోసేయండి. ఆ తర్వాత అందులో కొంచెం బెల్లాన్ని పెట్టండి. అంటే చిన్న బెల్లం ముక్క పెట్టండి. ఆకు మీద పట్టినంత బెల్లాన్ని పెట్టండి. బెల్లము, ఎర్రపప్పు ఈ రెండు కలిసి కొన్ని గ్రహస్థితులను మెరుగుపరుస్తాయి. మన జీవితం కొన్నిసార్లు అంధకారంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. కొనాలి అనుకున్నది కొనలేక జీవితంలో సుఖం మిగిలిపోతుంది. జీవితం నరకం కంటే కూడా హీనంగా మారిపోతుంటుంది. మనం కోరుకున్నది కొనుక్కోలేక, మనం అనుకున్నది జరగక ఎంతో బాధపడుతుంటాము. చాలామందికి ఇల్లు, భూములు కొనుక్కోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇల్లులు కానీ భూములు కానీ లేకపోతే అందరూ ఎంతో చులకనగా చూస్తారు. మీరు సొంత ఇల్లు లేదా కనీసం స్థలమైన లేదా అని అవమానిస్తూ ఉంటారు. బంధువులు కూడా చాలా చులకనగా చూస్తూ ఉంటారు. అందుకే అందరూ భూములు, ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. మరి అలా భూములు, ఇల్లు, ఇళ్ళ స్థలాలు కొనుక్కోవాలంటే తప్పక ఈ పరిహారం చేయండి. మందార ఆకు మీద ఎర్రపప్పును, చిన్న బెల్లం ముక్కను పెట్టండి. దేవుడు ముందు, వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టండి. ఎందుకంటే ఎర్రపప్పు మన కోరికలను తీర్చే శక్తి ఎర్రపప్పుకు ఉంటుంది. దరిద్రాన్ని తరిమి ధనాన్ని ఆకర్షిస్తుంది ఎర్రపప్పు. అలాగే బెల్లం భూమికి సంబంధించినది. బెల్లంతో పరిహారాలు చేస్తే గ్రహాలు అనుగ్రహించి భూములు కొనుక్కునే యోగాలు వస్తాయి గనక ఈ రెండింటిని మందారాకు మీద వేయండి. ఆ తర్వాత దేవుడికి మీ కోరికని చెప్పుకోండి. దేవుడా, మేము భూములను, ఇల్లు, ఇళ్ళ స్థలాలను కోరుకునే యోగ్యత ఇవ్వు దేవుడా. మేము కూడా స్థలాలను కొనుక్కొని ఇల్లు కట్టుకొని అందరిలాగా ఆనందంగా జీవించేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. మందారాకును ఇక కదపకుండా అక్కడే వదిలేయండి. 24 గంటల పాటు అక్కడే వదిలేయండి. 24 గంటల తర్వాత ఈ మందారాకును తీసేసి దానిలోని పప్పును, బెల్లాన్ని మందార ఆకుతో సహా గోమాతకు పెట్టేయండి. గోవుకు పెట్టడం వల్ల సకల దేవతల అనుగ్రహం కలిగి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. భూములు, స్థలాలు, ఇల్లు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయి. ఒకవేళ మీకు దగ్గరలో గోమాత లేకపోతే పప్పును, బెల్లాన్ని పక్షులకు లేదా కాకులకు వేసేయండి. మందార ఆకును నీటిలో వదిలిపెట్టేయండి. ఈ ఏకాదశి రోజున నమ్మకంగా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. త్వరలోనే అంటే 2 లేదా 3 నెలల్లోనే మీరు ఫలితాలను స్వయంగా అనుభవిస్తారు. అంటే కావలసినంత ధనం సమకూరి ఎటువంటి ఆటంకాలు లేకుండా భూములు, ఇల్లు, బంగ్లాలు కొనుక్కోగలుగుతారు. చాలా మంచి ఫలితం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మందారాకుతో ఈ పరిహారం చేసి మంచి లాభాలు పొందండి. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలలోని ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే వేచి ఉంటారు.